హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న నా ఫీడింగ్ డ్రెస్ వివరాలు, వాటి కాస్ట్ అండ్ నేను ఎక్కడెక్కడ పర్చేస్ చేశాను అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఆల్రెడీ మీషోలో నాలుగు Feedingdresses తీసుకున్నానని చెప్పి ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అయితే అందులో రెండు మాత్రమే మీకు వివరంగా చూపించగలిగాను. మిగతా రెండు చూపించేలోపు నేను విజయవాడ వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడం జరిగింది. సరే, ఎలానో లాంగ్ వీడియో చేస్తాను కదా, వాటిలోనే నా old and new feeding dresses గురించి ఒకసారి చెప్దామని చెప్పి అయితే ఈ వీడియో స్టార్ట్ చేశాను. సరే, ముందుగా ఓల్డ్ Feedingdresses అయితే చూపించేస్తాను. ఫస్ట్ ఇది నేను ఎలాగో వేసుకున్నాను కాబట్టి దీంతోనే స్టార్ట్ చేద్దాము. ఇది జిప్లెస్ ఫీడింగ్ కుర్తీ అన్నమాట. అయితే ఇది నేను ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. ఇది అలానే నెక్స్ట్ చూపించేది కూడా ఈ రెండు నేను ఒకే పేజ్లో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ రెడ్ అండ్ నేను వేసుకున్నది ఈ రెండు కూడా నేను ఇన్స్టా బ్లూబెర్రీ పేజ్ అనే ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నాను. ప్రెజెంట్ ఆ పేజ్ని వాళ్ళు రన్ చేయడం లేదు. నేను నా pregnancy fifth month or sixth మంత్లో నేను పర్చేస్ చేశాను. సో ఈ రెండు డ్రెస్ల లింక్ అయితే నేను మీకు షేర్ చేయలేను. డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఇవి నేను వేరే మోడల్ కలర్ అడిగి నేను తీసుకున్నాను, కానీ వాళ్ళు నాకు పంపించింది వేరే. కానీ ఫైనల్గా నాకు నచ్చింది కాబట్టి ఈ రెండు అయితే ఉంచేసుకున్నాను. ప్రైస్ విషయానికి వచ్చేస్తే రెండు కూడా నాకు థౌజండ్ రూపీస్కి వచ్చాయి, plus shipping charge hundred rupees extra పడింది. Next white and blue colour కాంబినేషన్తో ఉన్న ఈ మ్యాక్సీ ఫీడింగ్ డ్రెస్, ఇది జిప్ ఫీడింగ్ కుర్తీ అన్నమాట. నిజంగా ఇది కూడా చాలా బాగుంది. ఇది నేను మీషోలో పర్చేస్ చేశాను. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే నాకు five fifty or five sixty అలా పడింది. అండ్ ఇది ఈ డ్రెస్ నేను పర్చేస్ చేసినప్పుడు ఫుల్ లెంత్ ఉండింది. తర్వాత వాష్ చేసే కొద్దీ ఏంటంటే ఇది షింక్ అయ్యి కొంచెం నాకు యాంకిల్ లెంత్ లా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా దీని లింక్ కావాలంటే చెప్పండి, నేను కమ్యూనిటీలో షేర్ చేస్తాను. Next black and red colour కాంబినేషన్తో ఉన్న ఈ లాంగ్ ఫ్రాక్ ఫీడింగ్ కుర్తీ, ఇదైతే నా దగ్గర ఉన్న అన్ని ఫీడింగ్ కుర్తీస్లో the best అని చెప్తాను. ఎందుకంటే ఇది నాకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది అండ్ మంచి క్వాలిటీతో ఉంది. ఇది నాకు నేను తీసుకున్నప్పుడు త్రీ సెవెంటీ రూపీస్ అలా పడింది. ఇదైతే నేను ఖచ్చితంగా మీకు రిఫర్ చేస్తాను. మీకు వీటి లింక్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీలో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది కూడా జిప్ వస్తుంది and zip quality, fabric quality అంతా కూడా సూపర్గా ఉంది. మీరు కావాలంటే ఖచ్చితంగా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ నేవీ బ్లూ ఫీడింగ్ డ్రెస్ అన్నమాట. ఇది కూడా జిప్ వస్తుంది. ఇది జిప్ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. కానీ నేను ఇది తీసుకున్నప్పుడు యాంకిల్ లెంత్ వచ్చింది. తర్వాత వాష్ చేసే కొద్దీ ఏంటంటే ఇది కొంచెం కొంచెం కాదు బాగా షింక్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఇది నాకు నీస్కి కొంచెం దిగింది అంతే. నాకేంటంటే యాంకిల్ లెంత్ వరకు ఉంటే ఓకే, కానీ నీస్ వరకు అంటే నాకు అంత కంఫర్టబుల్ కాదు. కానీ కొన్నప్పుడు మాత్రం చాలా బాగుంది.
అండ్ సైడ్స్ ఇలాగా డోరీస్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. మీకు దీని లింక్ కావాలంటే కమ్యూనిటీలో షేర్ చేస్తాను. దీని ప్రైస్ విషయానికి వస్తే నేను తీసుకున్నప్పుడు ఫోర్ సెవెంటీ అలా పడింది. ఇప్పుడైతే ఇంకా కాస్త ప్రైస్ తగ్గింది, ఫోర్ ట్వంటీ అలా చూపిస్తుంది. నేను రీసెంట్గా తీసుకున్న Feedingdresses చూపిస్తాను. ఇవి ఏంటంటే జిప్లెస్ ఫీడింగ్ కుర్తీ ఇప్పుడు నేను ప్రజెంట్ చూపిస్తుంది. ఇది ఎల్లో అండ్ రెడ్ ఇంకా గ్రీన్ కలర్ ఫ్లవర్ కాంబినేషన్తో వచ్చింది. దీని ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సైడ్స్ ఇలాగా పాకెట్ ఇచ్చారు అండ్ సైడ్ ఇలా డోరీస్ కూడా వస్తాయి. ఇది నేను మీషోలో పర్చేస్ చేశాను. యాక్చువల్లీ నేను లాస్ట్ టైము ఈ టైప్ ఆఫ్ ఫీడింగ్ కుర్తీస్ ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నానని చెప్పాను కదా. అయితే నాకు ఇన్స్టాలో తీసుకున్న వాటికన్నా కూడా ఇది టూ గుడ్ అనిపించింది. దీని కాస్ట్ నాకు ఫోర్ హండ్రెడ్ పడింది. Next wine colour and cream colour ఫ్లవర్స్తో వచ్చిన ఈ మ్యాక్సీ ఫీడింగ్ కుర్తీ. ఇది యాంకిల్ లెంత్ వస్తుంది and zip feeding kurti. Sides ఇలాగా డోరీస్ కూడా ఇచ్చారు. వీటి హ్యాండ్ విషయానికి వస్తే నాకు ఎల్బో హ్యాండ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. నేనైతే ఖచ్చితంగా రిఫర్ చేస్తాను. దీని ప్రైస్ విషయానికి వస్తే నాకు త్రీ సెవెంటీ ఫోర్ హండ్రెడ్ లోపు పడింది. ఇది కూడా నేను మీకు కమ్యూనిటీలో ఆల్రెడీ నేను షేర్ చేశాను దీని లింక్. నెక్స్ట్ ఈ లాంగ్ ఫ్రాక్, ఇది sky blue and green colour కాంబినేషన్తో వచ్చింది. ఇది కూడా zip feeding kurti and hand విషయానికి వస్తే ఇలా బెలూన్ హ్యాండ్ వచ్చి ఎలాస్టిక్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇది షార్ట్లో అప్లోడ్ చేశాను. వీటి లింక్ కూడా నేను కమ్యూనిటీలో షేర్ చేశాను. అండ్ దీని ప్రైస్ విషయానికి వస్తే నాకు ఫైవ్ హండ్రెడ్ లోపే పడింది. ఒకసారి లింక్ షేర్ చేశాను కదా, చెక్ చేయండి. అండ్ ఫైనల్గా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా జిప్లెస్ ఫీడింగ్ కుర్తీనే. ఇందాక మీకు ఎల్లో కలర్ జిప్లెస్ చూపించాను కదా, అది ఇది కాంబోలో నాకు మీషోలో వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది ఈ రెండు డ్రెస్సులు కూడా, అంటే ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ పడింది. నార్మల్గా నేను ఇన్స్టాలోనే పర్చేస్ చేద్దామని అనుకున్నాను ఫస్ట్, కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకునేది ఒకటి, వాళ్ళు పంపించింది ఇంకొకటి అవుతుంది. సో అందుకనే డేర్ చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. సో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న నా Feedingdresses collection ఇదే. నా దగ్గర టోటల్గా నైన్ Feedingdresses ఉన్నాయి. అందులో ఫోర్ జిప్లెస్ ఫీడింగ్ కుర్తీస్, మిగతా ఫైవ్ జిప్ ఫీడింగ్ కుర్తీస్. అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు లింక్ కమ్యూనిటీలో షేర్ చేస్తాను, చెక్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.